ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో హైదరాబాద్ జేటీసీ కార్యాలయంలో జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ పై దాడికి నిరసనగా పెన్ డౌన్ చేసిన సత్తుపల్లి రవాణా శాఖ యూనిట్ కార్యాలయపు సిబ్బంది. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ యోగేశ్వర్ జాదవ్ మాట్లాడుతూ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ పై ఆటో రిక్షా యూనియన్ నాయకుడు చేసిన దాడికి నిరసనగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ కార్యాలయాల్లో అధికారులు సిబ్బంది పెన్ డౌన్ చేస్తున్నామని, నేడు ఏ అప్లికేషన్లు తీసుకోమని, స్లాట్ బుక్ చేసుకున్న వారి దరఖాస్తులు రేపు స్వీకరిస్తామన్నారు. ప్రభుత్వ అధికారులపై దాడి చేయడం అమానుషమని ఈ చర్యలను తాము ఖండిస్తూ పెన్ డౌన్ చేస్తున్నామన్నారు.
जीना है तो जीना है तो कदम कदम पे, कदम कदम पे हम सब एक है, हम सब एक है।
జాయింట్ కమిషనర్ రమేష్ గారి మీద దాడిని
టీసీ హైదరాబాద్ కార్యాలయంలో జేటీసీ రమేష్ సార్ పైన ఒక ఆటో యూనియన్ నాయకుడు దాడి చేయడం వల్ల దాన్ని నిరసిస్తూ, ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ కార్యాలయాల్లో మొత్తం పెన్ డౌన్ చేయడం జరుగుతుంది. ఈరోజు అప్లికెంట్ వచ్చారు ఆఫీస్కు. ఈరోజు ఆఫీసు ఈ అప్లికేషన్ తీసుకొనబడదు. ఈ అప్లికేషన్ రేపు మళ్ళీ ఆ, ఆఫీస్ రేపు యథావిధిగా నడుస్తుంది కాబట్టి ఈ అప్లికేషన్ స్లాట్లు కానీ రేపు మూవ్ చేయబడతాయి. ఈ డేట్ కూడా రేపు ఆ, వాళ్ళ సర్వీసులు రేపు అందించబడతాయి.